కేసీఆర్ సొమ్ము తిని నువ్వు revanthreddy కాడికి పోయినావు కదా, ఆయన సులిజికి పోయిరు కదా మీరు ముగ్గురు. కానీ జాగ్రత్తగా ఉండురు బిడ్డ. హైదరాబాద్లో ఏమైనా కాలు ఏదైనా ఏలుకు ముళ్ళు గుచ్చుకున్నా కానీ మిమ్ముల మాత్రం మెడ తప్పిస్తాం బిడ్డ. మెడ కోసి నీకు చెట్లకు మాత్రం ఎలా కడతాం. జాగ్రత్తగా ఉండాలి. కడియం వార్నింగ్.
వార్నింగ్ ఇస్తున్నావా?
మళ్ళా ఇక్కడ నుంచి మళ్ళా మాట్లాడిరనుకో ఈ ముగ్గురు మాత్రం అడ్డం నరుకుతాం, నిలు కూడా కాదు, అడ్డం నరికి చెట్లకు అక్కడక్కడ చెట్లకు కడతాం బిడ్డ అనుకుంటాలే మీ ముగ్గురు. కానీ మళ్ళా జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండి మీ కాడ మీరు ఏందో మీరు జాగ్రత్తగా ఉండి మీ మీ పనులు ఏందో మీరు చేసుకోవాలి. కానీ మా వాళ్ళ తెరువు వచ్చి కానీ మిమ్మల్ని మాత్రం ఇడిచిపెట్ట, బై ఎలక్షన్ పెట్టేదానికి మాత్రం మిమ్మల్ని ఇడిచిపెట్టదే లేదు. బై రాజీనామా చేసి బై ఎలక్షన్ పెట్టి గెలిచిపో, కానీ లొంగిపోవాలి. ఇంకా నువ్వు లొంగిపోవాలి. కానీ మా పార్టీలో గెలిచి మీరు పోయిందంటే ఇది మేము నమ్మే పరిస్థితి లేదు. మిమ్మల్ని ఉరమనే ఉరమ, మీకు ఎక్కడ ఆవుపడ్డా కూడా వెనక నుంచి కొంకులకు వస్తాం. మీ ముగ్గురు జాగ్రత్తగా ఉండాలి. బై ఎలక్షన్ పెట్టి గెలిచిపో.